రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే దాదాపుగా మూడు సంవత్సరాలు కానీ లాక్డౌన్ పెట్టిన క్లిష్టమైన పరిస్థితులల్లో ఏడ ప్రైవేటు ఉద్యోగులు కూడా బయటికి పోయి ఉద్యోగం చేసుకోలేక జీతాలు లేక అవస్థపడుతున్నారు అని అంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిత్యావసర సరుకులను పంపించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆ రోజు ప్రభుత్వమే చేయలేదు నిస్వార్థంగా ప్రజా ప్రజాప్రతినిధులు చాలామంది చేసిరు వ్యాపారవేత్తల్ని క్రోడీకరించడం వాళ్ళందరినీ సమీకరించడంతో వేలాది మందికి లక్షలాది మందికి ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చిన వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడగలిగినాం ఈరోజు ఏదో పాత బట్టలు తీసుకురంటే ఒప్ప చెప్పండి అని చెప్పేసి అని అంటున్నారు పాత బట్టలు ఒప్ప చెప్పిన వాళ్ళు ఎవరు ఇవ్వాలి వాళ్ళకి చేర్చేది ఎవరు మా దగ్గర కోటేశారని పాపం స్వచ్ఛంద నిస్వార్థంగా పనిచేస్తాడు ఆయన కూడా మామూలుగా ఇటువంటి పాత వస్తువులు తీసుకుపోయి ఎవరైనా పనికొచ్చేటోళ్ళకి ఇవ్వటం పాత బట్టలు తీసుకుపోయి మామూలుగా అక్కడ ఒక డబ్బాలు వేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకపోండి అని చెప్పేసి బోర్డులు పెట్టిన సందర్భాలు ఇలా కోదాడు కొత్త కాదు సామాజిక కార్యకర్తలు రక్తదానాలు చేసిన వాళ్ళు రోజు కోదాల్లో చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళ వంతు వాళ్ళు పనిచేస్తున్నారు మరి ప్రజాప్రతినిధి మీద పనిచేసిన వాళ్ళు మామూలుగా ఎన్నికైన వాళ్ళు మాత్రం ప్రజలను విస్మరించి ఈరోజు హైదరాబాద్లో మకామేస్తున్నారు వాళ్ళు ఉంటేనే అధికారులు కొద్దిగా ఉరుకుల పరుగుల మీద పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రజల బాగోగులు పట్టించుకోవాల్సిన ప్రజాప్రతినిధులు కూడా ప్రత్యక్షమై కోదాడులో పనిచేస్తే బాగుంటుంది అనేది ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీన రాజకీయాలకు అతీతంగానే అడుగుతున్నాం మేము ఎందుకంటే గతంలో మేము ఇటువంటి సందర్భాలలో ఆపత్కాలంలో విపత్కరమైన పరిస్థితులలో ప్రజలకి చేదోడు వాదుడుగా మనోధైర్యాన్ని ఇయ్యానికి ఉన్నాం కాబట్టి ఈరోజు తల్లిదండ్రులు లేని పిల్లలు అనాథలు ఎట్లయితే అవుతారో ఈరోజు కోదాడు ప్రజలు అనాథలు మిగిలిపోయే పరిస్థితి ఉంది మాకు పిల్లల జిల్లలు లేరు మాకు ప్రజాస్వామ్యంలో ప్రజాసేవ కంటే మించింది లేదు ఈ రెండు నియోజకవర్గాల ప్రజలే మాకు పిల్లలు అని చెప్పి చెప్పారు అనాథంగా పిగిలిపోయి వరదలలో కొట్టుకుపోయి బిక్కుబిక్కుమట్టు ప్రాణ కాలం గడుపుతున్న ఈ కోదాడు ఉజునరు పిల్లల్ని తమ సొంత బిడ్డలుగా భావించి మరి కాపాడటానికి సొంతంగా మిగిలియమని అన్నట్ల ప్రభుత్వం నుంచి అయినా వెనువెంటనే తీసుకొచ్చి ఈ ఆపత్కాలంలో ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన స్థానికుడిగా డిమాండ్ చేస్తుంది గ్రామాలలో ఎక్కడెక్కడైతే రాకపోకలు బంద్ వాటికి తాత్కాలికంగా వెరు వెంటనే మరామతులు చెప్పించి రోడ్లను మరామతులు చెప్పాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి పెద్ద నాయకుడు మేమేం కాదనం కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రతిసారి ప్రతి సందర్భంలో చెప్పుకుంటూ ఉంటారు ఈ నియోజకవర్గాల నుంచి ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించే నాయకుడు అయితే మంచిదే మేము కూడా కోరుకుంటున్నాం మరి ఎప్పుడు చూసినా గత ప్రభుత్వం తీసుకొచ్చిన వాటికి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవాలు చేసే కుప్పమారెడ్డి గారు ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో వందల కోట్లు తీసుకొచ్చినా అని చెప్పి కరపత్రాలు వేసుకుంటున్నారు మాకేం ఇబ్బంది లేదు అది నిరంతర ప్రక్రియ అభివృద్ధి అనేది కానీ ఈరోజు కళ్ళ కోపడేటట్టు నష్టం జరిగింది ఇల్లు కోల్పోయిన వాళ్ళకి వెంటనే ప్రభుత్వం నుంచి ఇళ్ళని మంజూరు చెప్పేయండి పునరుద్ధరించడానికి నష్ట నివేదిక ఈరోజు మొత్తానికి కూడా గోదావరి నియోజకవర్గం నుంచి మొత్తం నలిపితే కూడా అన్ని మండలాల్లో దాదాపుగా పదిహేను వేల నుంచి పదహారు వేల ఎకరాల విస్తీర్ణంలో వరి పంటలు నష్టపోయారు రైతులు వాటికి నష్టపరిహారం అందించడానికి ముఖ్యమంత్రితో మాట్లాడి మరి మరో ముఖ్యమంత్రికి చెప్పుకుంటున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెను వెంటనే చేయాలని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం ఇలా రోడ్లు మరమ్మతులు చచ్చిపోయిన పశువులు చచ్చిపోయిన గొర్రెలు గేదెలు ఎంతోమంది గడ్డి మామూలు కొట్టుకుపోయి గేదెల మీద పాల వృత్తి మీద ఆధారపడ్డ చాలామంది చిన్న సన్నకారు రైతులు ఇల్లు వాకి లేని పొలాలు లేని వ్యాపారాలు లేని వాళ్ళు గేదెలతో రోజు మామూలుగా రెండో మూడో గేదెలు పెట్టుకుంటే వాటి వల్ల పాల మీద వచ్చే ఆదాయంతో పిల్లల్ని చదివించుకోవచ్చు ఇంటి ఖర్చులు అవుతాయని అనుకొని గడ్డి తీసుకొచ్చుకొని మోపులేసుకుంటే మనటి వరదలకి గాలికి గడ్డి మోపులన్నీ కొట్టుకుపోయినాయి ఈరోజు వాళ్ళకి ఆధారం లేదు అటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చచ్చిపోయిన పశువుల గురించి పట్టించుకోవట్లేదు ఇంతవరకు ఎక్కడ ఏ గ్రామంలో ఎన్ని పశువులు చచ్చిపోయినాయి అనేది నివేదికలే తయారు చేసుకోవట్లేదు కాబట్టి వెనువెంటనే అధికారులని అప్రమత్తం చేసి నిస్వార్థంగా నిజమైన వాళ్ళకి నష్టపోయిన రైతులకి నష్ట నివేదిక తయారు చేసే విధంగా నష్టపరిహారం కూడా సకాలంలో వచ్చే విధంగా ప్రజానికానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా అప్రమత్తమై ఎన్నికల కోసం ఓట్ల కోసం వచ్చే నాయకులు మరి ఇది ఓట్ల సీజన్ కాదనుకో అని చెప్పేసి హైదరాబాద్లో మకామి వేయటం అనేది కాకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం దానికి ప్రత్యక్షంగా మేము కూడా చేసినాం కాబట్టి చెప్తున్నాం ఇది ప్రకృతి వైపరీత్యాల కారణంగానే అధిక వర్షాలు వచ్చి ప్రజలు రైతులు ఇబ్బంది పడుతున్నా ఆనాడు వచ్చిన కరోనా కంటే తీవ్రమైనది అయితే కాదు ఈరోజు మన చేతులలో నివారించుకోవడానికి ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ ప్రమాదాన్ని అరికట్టడానికి ప్రజల్ని రక్షించుకోవడానికి ప్రజాప్రతినిధుల అధికారుల చేతులలో ఉన్న విషయాలను కూడా విస్మరించడం మూలానే ఇలా సామాన్యులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు బాధపడుతున్నారు వర్షాలను ఆపా అవకాశం కొరకు లేకపోవచ్చు కానీ వస్తున్న వర్షాల వల్ల వరదలు తాకిండిని ప్రజల మీద ఇబ్బందులు పడకుండా ఉండటానికి కొంత నివారణ చర్యలు చేపించడంలో కూడా ఈరోజు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పాలకులు కానీ అధికార యంత్రాంగం కానీ వైఫల్యం ముమ్మాటికి చెందిందనటంలో ఎటువంటి సందేహం లేదు గోదామీ నియోజకవర్గంలో గత వారం పది రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల గ్రామాలకి రాకపోకలు ఇవాళ బంద్ అయిపోయినాయి కనీసం ఆ రోడ్లను పునరుద్ధరించే కార్యక్రమాలలో ఏ ప్రజాప్రతినిధికి పట్టింపు లేదు అధికారులలో చలనం లేదు ఇవాళ తెగిపోయిన రోడ్ల కన్నా కనీసం కింద గూనెలేసి పైన మామూలుగా బస్తాలు మట్టి బస్తాలు వేసి లేకపోతే కంకర పూసినా కానీ రాకపోకలకి రవాణాకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనేక గ్రామాలకి మనం వచ్చిన వర్షాల వల్ల వరద ఉధృతి వల్ల చెరువుల కట్టలు తిరగడం గ్రామాలకి గ్రామాలకి రవాణా సౌకర్యం రాకపోకలు పందే రోడ్డు తెగిపోతే ఈ అటువంటి పట్టించుకున్న ఆదు లేదు చెరువు కట్టలు తెగిపోతే చెరువు కట్టలను పునరుద్ధరించడానికి పెద్ద పెద్ద కోట్ల రూపాయలలో ఉన్న టెండర్లను విలువనని చెప్పేసి మరి అందులో ఉన్న మర్మం ఏందో తెలియదు ఇవాళ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ నుంచి పిలిపిస్తున్న టెండర్లను బిల్వడానికి మీరు టెండర్లను కోట్ల రూపాయలు వచ్చి టెండర్ల గురించి ఆలోచిస్తున్నారు అదే రకంగా గ్రామాలలో ఉన్న చెరువులు కుంటలు రోడ్లు వీటి గురించి మాత్రం కనీసం పలకరింపు లేదు మాట వర్షం కూడా మాట్లాడే పరిస్థితి లేదు గ్రామాలలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆలోచించే పరిస్థితి లేదు ఒకవైపు వర్షాల కంటే ముందే విషయ సౌరాలతోని గ్రామ గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి ఇంట్లో కుటుంబ సభ్యులు నలుగురు ఉంటే ముగ్గురు విషజోగాలతో బాధపడుతున్నారు దానికి తోడు అదనంగా ఈరోజు ఇచ్చిన వర్షాల వల్ల గ్రామాలలో పేరుకపోయిన చెత్తా చెదాలతో పారిశుధ్యం లోపించి డెంగ్యూ స్వైరవిహారం చేస్తుంది విజృంభిస్తుంది కనీసం ఆ గ్రామాలలో ఉన్న పల్లె దావకాల్లో పోతే పట్టించుకునే నాదు లేడు ఆడ మందులు లేవు అని చెప్పేసి తాళాలు తీసుకొని సిబ్బంది పోతూ ఉన్నారు ఇవాళ ఆర్ఎంపి డాక్టర్ల కాడ ఎక్కడ చూసినా గ్రామాలల్లో జాగ లేక కిటకిటలాడుతున్నారు సిద్దిపేట నుంచి హరీష్ రావు గారు పంపిస్తే ఖమ్మం జిల్లాలో మహబూబ్ మహబూబార్ జిల్లాలో వస్తున్నారు కానీ మరి అధికారంలోకి వచ్చి అని చెప్పేసి ఓట్లు ఓట్లేపించుకున్న నాయకులు మరి ఎందుకు ప్రజల్ని సామాన్యుడిని గాలిపోతేసేదో అర్థం కావట్లేదు ఈరోజు ఇది మానవతా ధర్మం ప్రకృతి వైపరీత్యం రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి వేదికల మీద మాట్లాడుతున్నారు కానీ ఓట్లప్పుడు మాత్రం కోట్లు గుమ్మరిచ్చే నాయకులు ఈ రోజు కనీసం ప్రజలను గాలి కొదేసి నిత్యావసర సర్కులు ఇవ్వడంలో కూడా వైఫల్యం ఉంది వెనంటనే నిత్యావసర సర్కులు ఇవ్వాలి ఈరోజు విద్యార్థుల అగసాట్లు మామూలు కాదు నెములపూరి గురుకుల హాస్టల్లో కనీసం వాళ్ళని పట్టించుకున్న నాజులు లేడు చేతులు కాలినక ఆకులు పట్టుకున్నట్టు మామూలుగా అధికారులు కొత్తగొచ్చిన అధికారులు వాళ్ళకి అవగాహన లేక విషయం తెలిసిన తర్వాత పత్రికల ద్వారానో సోషల్ మీడియా ద్వారానో తెలిసిన తర్వాత పాపం వాళ్ళు మానవతా వాదంతో అక్కడిక్కడ ఉన్నారు కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో చేతులు కట్టేసుకొని ఉంటున్నారు ఈరోజు విద్యార్థులు రేపు దేశానికి పునాదులైన భావివార్త పౌరులుగా తీర్చిదిద్దాల్సిన విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో జరుపుకోవటమేమో కానీ వాళ్ళ ప్రాణాలకే ముప్పు వాటిల్లే పరిస్థితి వస్తుంది కాబట్టి నెమిలిపూరు లాంటి ఆస్తులు ఇంకా చాలా ఉన్నాయి ఈరోజు మామూలుగా నల్ల నీళ్ళు పైరంగ నీళ్ళు అయితే రానే రావట్లేదు అక్కడ ఇక్కడ వచ్చే గ్రామ పంచాయతీ నీళ్లలో కూడా ఈ వరదల వల్ల కలుషితం అయిపోయి నీళ్లు అంటురోగాలు ప్రబలే అవకాశం ఉంది కనీసం ఎక్కడ ఒక బ్లీచింగ్ పౌడర్ వేయట్లే ఒక పిచికలు చల్లట్లే దోమలు రోజు రోజుకు గుడ్లు బిడ్డు పెరుగుతూ ఉన్నాయి ఈరోజు ఏనుగు చేయలేని ఆని ఏ ప్రాణి కూడా చేయలేని ఆని కంటికోపడని గింతంతో ఉండే దోమ అనేక ప్రాణాంతకరమైన జబ్బుల్ని తీసుకొస్తుంది మలేరియా పైలేరియా డమేరియా బ్రెయిన్ ట్యూమర్ డెంగ్యూ ఇటువంటి ప్రాణాంతకమైన జబ్బులన్నీ తీసుకొచ్చి ఆ దోమను నివారించడానికి కనీసం పిచికారు చేయట్లే మందు కొట్టే దోమలు మందు కొట్టే ప్రజల ప్రాణాలంటే ఈరోజు లెక్కలేని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంది అందుకే మేము అంటున్నాం పారిశుద్ధ్యం లోపించిన పారిశుద్ధ్యాన్ని వెంటనే పునరుద్ధరించండి క్షేత్రస్థాయిలో పరిశీలన జరపండి నిజమైన బాధితులు నిజమైన చిన్న సన్నకారు రైతులు ఎవరైతే నష్టపోయారో ఈ వరదల వల్ల పంటలు నష్టపోయారో మేట పట్టిందో ఆ మేట పట్టిన వాటికి మళ్ళీ ఈ సంవత్సరంలో పంటలు తీసుకోవడానికి కావాల్సిన లోన్లు ఇస్తారా ప్రభుత్వ పరిహారం ఇస్తారా ఇస్తే ఈ సంవత్సరం కూడా నష్టపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా రాజకీయాలు లేకపోతే వర్గాల్ని చేసే పరిస్థితి కాకుండా సామాన్యుల్ని రాజకీయాలకు అతీతంగా అధికారానికి ప్రమేయం లేకుండా స్వచ్ఛందంగా నిస్వార్థంగా నిజమైన వాళ్ళకి ఈ నష్టపరిహారం చెల్లించడానికి నష్ట నివేదికలు అంచనా నివేదికలు నాయకుల ఇళ్లలో కూర్చొని కాకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించి చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం